ప్రభువు జన్మించి ఇప్పటికి 2000 సంవత్సరాలు పూర్తయిన తరువాత అదే ప్రభువు ఏ రోజు మన ఎదుట నిలబడినట్లయితే మన తరాన్ని గురించి లేక మన సంఘాన్ని గురించి ఏమి చెబుతారు? ఆ రోజున తన ఎదురుగా ఉన్నటువంటి సంఘాన్ని చూచినప్పుడు ప్రభువు అంటూ ఉన్నారు, ఈ తరము దుష్టతరమైనటువంటిది అని. మరి ఆ తరము దుష్టమైనటువంటిది అన్నటువంటి ప్రభువు 2000 సంవత్సరాల తర్వాత మనలను చూస్తే, మన సంఘాన్ని చూస్తే మన తరము ఎలాంటిది అని చెబుతారు? ప్రభువు చెప్పిందాకా మనము వేచి చూడాల్సినటువంటి అవసరము లేదు. కానీ మనకు తెలుసు, మన ఆత్మలకు తెలుసు, మన బుద్ధికి తెలుసు. ఈ రోజుల్లో ప్రత్యేకముగా ఇండివిజువలిజం అంటూ ఉంటాము. అంటే వ్యక్తిగతము, వేరే వాళ్ళతో పని లేకుండా చాలా వరకు నా భావాలు, నా వ్యక్తిగత భావాలు, నా వ్యక్తిగతమైనటువంటి వివరాలు ఈ విధముగా అన్నీ కూడా వ్యక్తిగతముగా చూస్తూ ఉంటాము. కానీ మళ్ళీ అందరితో కలిసి ఒక గ్రూపుగా, ఒక సంఘముగా మనము ఉంటూ ఉంటాము. మరి ఇలాంటి నేపథ్యములో మనలను చూచినప్పుడు ప్రభువు ఏం చెబుతారు? ఆ రోజున వాళ్ళ దుష్టమైనటువంటిది ఆ తరము అని చెప్పడానికి గల కారణము, ప్రభువు చెప్పినటువంటి మాటలు వాళ్ళు పెడచెవిన పెడుతూ ఉన్నారు. వాళ్ళు వినడము లేదు, అర్థం చేసుకోవడము లేదు, దానిని పాటించడము కూడా లేదు. పైగా సందు దొరికితే చాలు ప్రభువుని చంపేయాలి అన్నటువంటి ఆలోచనతో వాళ్ళు చూస్తూ ఉన్నారు. మరి ఈ రోజున ఆ తరముతో మనలను పోల్చుకున్నట్లయితే మన బుద్ధి ఎలా ఉంది అనేటువంటిది వ్యక్తిగతంగా మనము కూడా ఒక్కొక్కరము ఆలోచించుకోవాల్సినటువంటి అవసరము ఏర్పడుతూ ఉంటుంది. మరి అదే ప్రభువు ఏ రోజు మనతో మాట్లాడుతూ ఉన్నారు, వారికి బోధించినట్లుగానే మనకు బోధిస్తూ ఉన్నారు. ప్రభువు నాడు వారితో మాట్లాడుతూ, ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు అని చెప్పి అంటూ ఉన్నారు. నాటి తరానికి యోనా చిహ్నము ఎందుకు అంటే యోనా తిమింగల గర్భములో 3 రోజులు ఉన్నాడు. ఎందుకు అంటే దైవవాక్కు ప్రకటించడానికి ఆయనకు ఇష్టము లేదు. ఆ మనుషుల దగ్గరకు ఆయన వెళ్ళడానికి ఇష్టపడలేదు. ఎందుకు అంటే ఆ తరము దుష్టమైనటువంటిది.
మాట తనది కాదు, దేవుడిదే. కానీ ఆ దైవ వాక్కును తాను బోధిస్తే ఏం చేస్తారు? ఆయన్ని పట్టుకొని చంపవతల పడేస్తారు. మరి అలాంటప్పుడు తాను ధైర్యం చేయగలడా? ఎక్కడో ముక్కు ముఖం తెలియనటువంటి మనుషుల దగ్గరకు వెళ్ళి తాను ఇది దేవుని మాట, దేవుని వాక్కు అని ధైర్యం చేసి చెప్పగలడా? చెప్పేటువంటి ధైర్యం ఆయనకు లేదు వాస్తవానికి. అందుకే పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. ఓడలో ప్రయాణించేటప్పుడు అక్కడ తుఫాను వచ్చింది. దేవుడు ఆయనను చెబుతూ ఉన్నాడు వాళ్ళందరితో, ఎందుకు ఎలాంటి ఈ తుఫాను వచ్చింది, దేవుడు ఎందుకు మన మీద కోపంగా ఉన్నారని చెప్పి అందరూ అనుకునేటువంటి టైంలో యోనాని చెబుతూ ఉంటాడు, అయ్యా తప్పు చేసింది నేనే, నన్ను తీసి సముద్రంలో పడేసేసేయండి, మీకు పట్టిన శని వదిలిపోతుంది అని చెప్పి అంటూ ఉన్నాడు. వాళ్ళు నమ్మారు, నిజంగానే ఆయన తీసుకుని సముద్రంలో వేశారు. అప్పుడు తిమింగలం వచ్చింది, ఆయన మింగేసింది, సముద్రము శాంతించింది. మరి యోనా చచ్చిపోయాడంటే చచ్చిపోలే. ఎందుకు అంటే యోనా అవసరము దేవునికి ఉంది. యోనా తన మాటను అక్కడ ప్రకటించాలి. అందుకే తిమింగల గర్భములో 3 రోజులు ఉన్నప్పటికీ కూడా ఆయనకు ప్రాణహాని లేదు. మళ్ళీ ఆ తిమింగలము ఏం చేసింది? ఎక్కడకు వెళ్ళకూడదు అనుకున్నాడో అక్కడికి వెళ్ళి కక్కేసింది. అప్పటికి కానీ ఆయనకు బుద్ధి రాలేదు. అప్పుడు ఆయన ప్రసంగించడము మొదలుపెట్టాడు. తాను అనుకున్నది వేరు, అక్కడ జరిగింది వేరు. తాను దేవుని వాక్కును బోధించినప్పుడు అందరూ తనను చంపలేదు, కానీ హృదయ పరివర్తన చెందారు. రాజుగారి దగ్గర నుంచి సామాన్యుడి వరకు, మనిషి దగ్గర నుంచి పశువుల వరకు కూడా పచ్చి మంచినీళ్లు త్రాగకుండా ఉపవాసము చేశారు. దేవుని మనస్సు మారేటట్లు వాళ్ళు తపస్సు చేశారు. మరి ఈ రోజున మన జీవితాలు ఏమిటే? నాడు యోనా మాదిరిగానే ఈరోజు మనకు కూడా బోధింపబడుతూ ఉన్నాయి. మనకు బోధించేటువంటి వాళ్ళందరూ కూడా ఇష్టముతో వచ్చారు అని మనం అనుకుంటే పొరపాటే. వాళ్ళ గురువులే కావచ్చు, మఠవాసులే కావచ్చు, మన బుద్ధి తెలిసిన తర్వాత, మన జీవిత విధానము తెలిసిన తర్వాత, మనమేంటో తెలిసిన తర్వాత అందరూ ఇష్టపూర్వకంగా వచ్చారు మా ఊరు అని అనుకుంటే అందరూ పొరపాటు పడినట్లే లెక్క. తాము దైవాంకిత జీవులు కాబట్టి, దేవునికి తమ జీవితాన్ని అర్పించుకున్నాం కాబట్టి నేను దేవుని వాక్కును ప్రకటించాలి అన్నటువంటి ఏకైక లక్ష్యముతో ఏమి జరిగినా సరే, ఎలా జరిగినా సరే, నా జీవితం ఎలా ఉన్నా సరే నేను ఖచ్చితంగా నా గురుత్వ ధర్మాన్ని నిర్వర్తించాలి, దైవ వాక్కును నేను బోధించాలి, మనుషుల తన జీవిత విధానాన్ని మార్చుకునేటట్లు నేను ఆ దేవుని చిత్తాన్ని తెలియచేయాలి అనేటువంటి ఏకైక లక్ష్యము చేత ఏ గురువు మన మధ్యకు అడుగు పెట్టినా సరే అదే ఉద్దేశము చేత అడుగు పెడుతూ ఉంటారు.
మరి ఆ రోజు ముక్కు ముఖం తెలియనటువంటి నినివే ప్రవక్త చెప్పినప్పుడు వాళ్ళంతా విన్నారు, మనసు మార్చుకున్నారు. మరి మనకు బోధించబడినప్పుడు మనం ఎంతవరకు వింటున్నాము? 2000 సంవత్సరాల కంటే ముందు వాళ్ళు ఇంకా కొన్ని వేల సంవత్సరాలు జీవించారు. ఆ రోజు వాళ్ళు విన్నారు. ఈరోజు మనకు ఎంతో జ్ఞానము వచ్చింది, మనకు బుద్ధి వికాసము ఉంది, అంతులేనటువంటి విద్యావంతులముగా మనం మారుతూ ఉన్నాము. మరి దైవ వాక్కు బోధించబడినప్పుడు మనము ఎంతవరకు దానిని వింటున్నామో మొట్టమొదట, ఆ తర్వాత ఎంతవరకు పాటిస్తూ ఉన్నాము. ఆ దైవ వాక్కును చదువుకోవడానికి మన చేతుల్లోకే బైబిల్ గ్రంథం ఇవ్వబడుతూ ఉంది. పూర్వకాలంలో బైబిల్ గ్రంథం అందరి చేతుల్లోకి ఇచ్చేవాళ్ళు కాదు. ఎక్కడ దాకో ఎందుకు, మా చిన్నప్పుడే అంత తేలికగా మా చేతుల్లోకి బైబిల్ గ్రంథం ఇచ్చేవాళ్ళు కాదు. అది పరమ పవిత్రమైంది, ఎవరి చేతుల్లో పడితే వాళ్ళ చేతుల్లో ఉండకూడదు అని చెప్పి ఇచ్చేవాళ్ళు కాదు. ఆ తర్వాతనే ప్రతి ఒక్కరి చేతుల్లోకి అది ఇవ్వబడుతూ ఉంటుంది. మా తండ్రి గారు నాకు ఆంగ్ల భాషలో ఉన్నటువంటి బైబిల్ గ్రంథాన్ని మొట్టమొదట నా చేతుల్లో పెట్టినప్పుడు దాని మీద 3 మాటలు వ్రాశారు. అవి లాటిన్ భాషలో వ్రాశారు, కానీ వాటి భావము ఇదే: పఠించు అంటే చదువు, ఆ తర్వాత ధ్యానించు, నీవు చదివినటువంటి దానిని ధ్యానం చేయాలి, ఆ తర్వాత పాటించు, అనుసరించాలి, అనుసరించాలి. మరి ఆ 3 మాటలు మన జీవితంలో మనం చేస్తున్నామా? ఇక్కడ పఠించడం మాత్రమే కాకుండా నీకు బోధింపబడుతుంది విను అనేటువంటి మాటను మనం అక్కడ చేర్చుకోవాలి. చాలాసార్లు మనం దేవాలయంలో కూర్చుంటాము, కానీ వినము. మన మనస్సులో ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాయి. ఒకసారి నేను బహిరంగ ప్రదేశంలో ఉపన్యాసం ఇవ్వడానికి వెళ్ళినప్పుడు కొన్ని వేల మంది అక్కడ చేరారు. నేను పాస్టరల్ సెంటర్లో పనిచేసేటప్పుడు ఆ రోజుల్లో కొంచెం ఆవేశంతో ప్రసంగం చెప్పేవాడిని. అలా ప్రసంగం చెప్పి అయిపోయిన తర్వాత చాలామంది వచ్చి, స్వామి భలే ప్రసంగం చెప్పారండి అని చెప్పి అన్నారు. ఇద్దరు ముగ్గురు చెప్పిన తర్వాత నాకెందుకో ఆలోచన వచ్చి, ఏమండి ఏం చెప్పానండి అన్నాను. మీరు చెప్పారు స్వామి, బాగా చెప్పారు స్వామి. కనీసం ఒక్క మాట కూడా గుర్తులేదంటే ఆ అరుపులు పెడబొబ్బలు అయితే విన్నాడు, అబ్బా భలే భలే చెప్తున్నారు అనుకున్నాడు తప్ప చెవుల్లోకి మాత్రం దూరల, బుర్రలోకి మాత్రం దూరల. మనము ఎదురుగా ఉన్నప్పుడు, దేవాలయములో దైవ సన్నిధిలో ఉన్నప్పుడు, దివ్య సత్ప్రసాదం ఎదురుగా కూర్చున్నప్పుడు ఇక్కడ బోధింపబడేది, బోధించేది ఎవరు అనేటువంటిది ముఖ్యం కాదు, కానీ బోధించబడేది మాత్రము దేవుని వాక్కు. మరి ఆ దేవుని వాక్కు మనకు అవసరము కాబట్టి ఆ వాక్కును మనము వినగలగాలి. విన్నప్పుడు మాత్రమే అది మన జీవితాలకు అన్వయించుకోవడానికి అవకాశము కలుగుతుంది. ఆనాటి ప్రజలకు నినివే ప్రవక్త బోధించినప్పుడు 40 రోజులు టైం ఇచ్చాడు. 40 రోజుల తర్వాత ఇదిగో ఈ పట్టణము నాశనమైపోతుంది అని చెబుతూ ఉన్నారు. వాళ్ళు ఎంతవరకు దాన్ని అర్థం చేసుకున్నారు అన్నది ప్రక్కన పెడితే ఆయన మాటలను మాత్రం నమ్మారు. ఇవి దేవుడి మాటలు అని నమ్మారు. అందుకే రాజు శాసనం చేశాడు. మరి మనకు 40 రోజుల టైం కాదు, మన జీవిత కాలము ఇవ్వబడుతుంది. వాళ్లకు 40 రోజుల టైం ఇస్తే మనకు 40 రోజులు ఉందో లేదో కూడా తెలియదు. నువ్వు ఈ రోజు చనిపోతావో, రేపు చనిపోతావో, ఎల్లుండి చనిపోతావో, లేక ఇంకా 100 ఏళ్ళు బ్రతుకుతావో తెలియదు. ఎప్పుడైనా కావచ్చు. మాకు మైనర్ సెమినరీ రెక్టర్ గారు సరదాగా కూర్చున్న భోజనం తర్వాత మాట్లాడేటప్పుడు ఆయన మాకు ఒక ప్రశ్న వేశారు చిన్నపిల్లవాళ్ళమ్మగా, నేను ఎంతకాలం బ్రతుకుతానని మీరు అనుకుంటున్నారు అని. సహజంగా నూరేళ్లు చల్లగా బ్రతుకు అని చెప్పి అందరూ దీవిస్తారు కాబట్టి ఆయన వయసును లెక్క పెట్టుకొని సుమారు అప్పటిలో మొత్తానికి ఒక 50 ఏళ్ళు 60 ఏళ్ళు బ్రతుకుతారండి అని చెప్పి అన్నాము. ఏమిటి 60 ఏళ్లే బ్రతకాలని నేను కోరుకుంటున్నారా మీరు అన్నారు. నాలుగు కరుచుకొని ఇంకొక 50 కలిపి ఏమంటే 100 ఏళ్ళు బ్రతుకుతారు ఇంకా అంటే అప్పటి నుంచి 100 ఏళ్ళు బ్రతుకుతారు అంటే ఇంకా నేను 100 ఏళ్ళే బ్రతకాలని మీరు కోరుకుంటున్నారా అన్నారు. మళ్ళీ ఇంకొక 50 కలిపాము 150. అలా చెప్పుకుంటూ పోతూనే ఉన్నారు. చివరిలో ఒక మాట చెప్పారు, ఎంతకాలం బ్రతకాలని మనం కోరుకోవటం కాదు, దేవుడు కోరుకోవాలి. దేవుడు చెప్పాలి నేను ఎంతకాలం బ్రతకాలి అనేటువంటిది. మరి ఆ ఎంతకాలము అనేటువంటిది నీకు తెలియదు, నాకు తెలియదు, మనకెవ్వరికీ తెలియదు. కానీ ఇంకనూ సమయం ఉండగానే, ఈ క్షణము మన ముందు ఉంది, ఈ గంట మన ముందు ఉంది, ఈ రోజు మన ముందు ఉంది. కాబట్టి ఈ సమయంలోనే మనము దేవుని వైపుకు తిరగాల్సినటువంటిది ఉంది. యెషయా ప్రవక్త చెబుతూ ఉన్నాడు, ఇంకనూ సమయం ఉండగానే దేవుని వైపుకు తిరగండి. దుర్మార్గుడు తన దుర్మార్గాన్ని వదిలివేయాలి, దుష్టుడు తన దురాలోచనలను వదిలివేయాలి అని చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నాడు. కాబట్టి ఇంకా సమయం ఉంది. ఈ సమయం ఎంత అని మనకు తెలియదు. కాబట్టి మనము హృదయ పరివర్తన చెందాల్సినటువంటి అవసరము అక్కడ ఏర్పడుతూ ఉంటుంది.
ఆ రోజున నినివే వాసులు తమ జీవిత విధానాన్ని మార్చుకున్నారు. కానీ ఈ రోజున జీవిత విధానము ఒక్కటే కాదు, మన జీవితాన్నే మార్చుకోవాలి. ఒక మంచి మనిషిగా నేను జీవిస్తాను అనుకుంటే సరిపోదు. నీవు మంచి మనిషిగా జీవించడం మాత్రమే కాదు, ప్రభువైన యేసులా జీవించాలి. నీ జీవితం మారాలి. ఇక నుంచి నేను కాదు, నాలో ఉన్న క్రీస్తు జీవిస్తున్నారు, నీవు కాదు. క్రీస్తు శరీర రక్తాలను నీవు భుజిస్తూ ఉన్నావు కాబట్టి ఒక క్రీస్తులా మారిపోతూ ఉన్నావు. మరి ఆ క్రీస్తులా మారినప్పుడు నీవు జీవించాల్సింది ఎలా? ఒక మంచి మనిషిలా కాదు, క్రీస్తులా. ఆ క్రీస్తులా జీవించడం అంటే దేవుని కుమారుడిలా జీవించాలి. దేవుని కుమారుడిలా జీవించాలి అంటే ఒక దేవుడిలా నీవు జీవించాలి. ఎవరైనా కాస్త మనకు అత్యవసరమైనటువంటి సమయంలో సహాయం చేస్తే, నాయనా నీవు దేవుడిలా వచ్చి కాపాడావు, నువ్వే నాకు దేవుడవు, అమ్మా నువ్వే నాకు దేవతవు అని చెప్పి దండం పెడుతూ ఉంటారు. ఎందుకు అని? ఆ సమయంలో మనలో వాళ్ళు దేవుణ్ణి చూస్తూ ఉన్నారు, మనము కాదు, కానీ దేవుడు అక్కడ ఉన్నారు. కాబట్టి అలాంటి భావన మన జీవితం ఇతరులకు కలిగించగలగాలి. అంటే నీవు ఖచ్చితంగా ఒక క్రీస్తులా జీవించాలి. క్రీస్తు దైవత్వాన్ని నీవు పుణికి పుచ్చుకున్నావు కాబట్టి ఆ దైవ మానవ స్వభావాలు కలిసినటువంటి ఉత్థాన క్రీస్తు ఉన్నారే, ఆ క్రీస్తు మాదిరిగా మనం జీవించడానికి ప్రయత్నం చేయాలి. దానికోసమే మనకు తల్లి శ్రీసభ అనేకమైనటువంటి ఆ వరానుగ్రహాలను దివ్య సంస్కారాల రూపంలో మనకు అందిస్తూ ఉంటుంది. వాటిని ఎంతవరకు మనం వినియోగించుకుంటున్నామో అనేటువంటిది వేరే విషయము. ఈ శ్రీసభ ద్వారా దేవుడు ఒక సజీవమైనటువంటి సెలయేటిని ప్రవహింప చేస్తూ ఉన్నారు. ఆ ఏటి ఒడ్డున ఉన్నటువంటి మొక్కలు పచ్చగా కళకళలాడుతూ ఉంటాయి. ఆ నీటితో మనకేంట్లే పని అనుకునేటువంటి వాళ్ళ జీవితాలు ఎండిపోయిన మొక్కల్లా తయారవుతూ ఉంటాయి. మన పెరట్లో పెంచుకునేటువంటి మొక్కలైనా సరే 4 రోజులు నీళ్లు పోయకపోతే ఎండిపోతాయి. మన బ్రతుకులు అంతే. ఈ దివ్య సంస్కారాలు అనేటువంటి నీళ్లు పోయాలి. అత్యంత ప్రధానంగా పాప సంకీర్తనము, దివ్య సత్ప్రసాదము. ఒకటేమో మనలో ఉండేటువంటి మురికిని తీసివేస్తుంది, మనలో ఉండేటువంటి చీడ పురుగులను తీసివేస్తూ ఉంటుంది, మనలో ఉండేటువంటి జాడ్యాలను తీసివేస్తూ ఉంటుంది. మనలను ఏ ఆటంకాలు లేకుండా ఎదగడానికి సరైనటువంటి పరిస్థితులను కల్పిస్తూ ఉంటుంది. రెండవది, మొక్కలకు ఎరువులా పనిచేస్తూ ఉంటుంది, బలాన్ని ఇస్తూ ఉంటుంది, శక్తిని ఇస్తూ ఉంటుంది, జ్ఞానాన్ని ఇస్తూ ఉంటుంది. మనము ఏపుగా ఎదగడానికి మనకు బలాన్ని ఇస్తూ ఉంటుంది ప్రభువైన యేసు శరీర రక్తాలు.
మరి మనము ఎలా తయారవుతున్నాము అనేటువంటిది వ్యక్తిగతంగా మనము ఆలోచించుకోవాల్సినటువంటి అవసరము ఉంది. ఎందుకంటే మనకు జ్ఞానము ఇవ్వబడింది. ప్రభువే అక్కడ స్పష్టంగా చెబుతూ ఉన్నారు. సొలొమోను కాలములో ఆయన జ్ఞానాన్ని వినడానికి ఎక్కడో ఉన్నటువంటి దక్షిణ దేశపు రాణి షేబ ఆయన వద్దకు వస్తూ ఉంటుంది. ఎక్కడ? మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ జ్ఞానమే మీ దగ్గరకు వస్తూ ఉంటుంది. ఆ జ్ఞానమే మీ ఇంటి వాకిట తలుపు తడుతూ ఉంటుంది. ఆ జ్ఞానమే మీ హృదయాలలోనికి వస్తూ ఉంటుంది. ఆ జ్ఞానమే మీకు బోధింపబడుతూ ఉంటుంది. ఆ జ్ఞానమే మీకు జీవిత మార్గాన్ని చూపిస్తూ ఉంటుంది. నీవు చేయాల్సినటువంటిది అల్లా వినడమే, వినడమే, జీవితాలకు అన్వయించుకోవడం, ఆ తర్వాత జీవితములో పాటించడం. అప్పుడే ఇదిగో మీ తరము దుష్టమైనటువంటిది కాదు అని ప్రభువు మనతో చెప్పగలరు. మీ తరము దీవించబడినటువంటిది అని మనతో చెప్పగలరు. మీ తరము ఆశీర్వదింపబడినటువంటిది అని ప్రభువు మనతో చెప్పగలరు. అలా చెప్పగలిగితే నా తండ్రిచే దీవించబడినటువంటి వారలారా రండి, ప్రారంభము నుంచే మీకై ఏర్పాటు చేయబడినటువంటి అదుగో ఆ గృహంలోనికి ప్రవేశించండి అని ప్రభువు మనలను ఆహ్వానిస్తూ ఉంటారు. అది లేకపోతే మన జీవితాలు ఏమవుతాయో ప్రత్యేకంగా నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఇందుకు మనకు అనువైనటువంటి కాలము ఈ 40 రోజుల తపస్సు కాలము. ఈ తపస్సు కాలములో మనలను మనము సిద్ధపరచుకుందాము. మనలో ఉన్నటువంటి దుష్టత్వాన్ని, దుష్టతలంపులను తీసివేద్దాము. ప్రభువు మాదిరిగా తయారవ్వడానికి ఉండేటువంటి ఆటంకమైనటువంటి ఆలోచనలు, భావాలు అన్నిటినీ కూడా మనము పూర్తిగా మనలో నుంచి తొలగించి వేద్దాము. అప్పుడే ప్రభువు మాదిరిగా మనం తయారవుతాము. ప్రభువు మాదిరిగా తయారైనప్పుడే ప్రభువుతో పాటు మనము మోక్ష ప్రవేశానికి అర్హులమవుతూ ఉంటాము. కాబట్టి అలాంటి మంచి మనస్తత్వాన్ని మనకు ప్రసాదించమని, మనలో పరిపూర్ణమైనటువంటి మార్పు ఉన్నటువంటి అవకాశాన్ని వినియోగించుకునే కలిగించుకోవడానికి అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని భక్తితో ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.